హాయ్ మిత్రమా, ఇదిగోండి నిన్న మా మరదలు birthday అని చెప్పాం కదా. అయితే దాబాకి వాళ్ళందరూ మమ్మల్ని తీసుకువెళ్ళారు. దాదాపుగా 12 మంది 13 మంది వెళ్ళాము. అయితే వాళ్ళు చకచక రాంబాబు ధాబా మరి అక్కడికి వెళ్ళాము. వాళ్ళు మా 13 మందికి కూడా చకచక ఎంతో స్పీడ్గా పుల్కాలు చేయడం కానీ, తర్వాత మేము కూర తీసుకెళ్తే వండి ఇవ్వడం కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు, బాగా మాకు సర్వ్ చేశారు. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళతో కూర్చొని మాట్లాడినప్పుడు చాలా విషాదకరమైనటువంటి మాట చెప్పారండి. నాకు చాలా బాధ అనిపించింది. అంత యాక్టివ్గా ఉన్న వారి జీవితాల్లో కూడా ఎంత విషాదం. చిన్న విషయం మాకు చెప్పేసరికి చాలా బాధ అనిపించింది. విషయం ఏంటంటే 2 నెలల క్రితము రాంబాబు మరి అక్కడ సర్వ్ చేస్తూనే కింద పడిపోయాడట. కింద పడిపోయి కోమాలోకి వెళ్ళిపోతే హైదరాబాద్లో ఆపరేషన్ చేయించారంట. తీసుకువచ్చి కొత్తగూడెం ప్రైవేట్ హాస్పిటల్లో మరి నెల రోజులుగా ట్రీట్మెంట్ ఇస్తున్నారట. ఇంకా ఆ కుమారుడైతే కోలుకోలేదు. వాళ్ళు చివరిగా చెప్పినటువంటి వాళ్ళ కుటుంబ విషయాన్ని బట్టి మేమైతే చాలా కొంచెం నొచ్చుకుని, ఇంత అంటే సంతోషం అని కాదు కానీ వాళ్ళు అంత యాక్టివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళ మనసులో అంత బాధ ఉందనేసరికి చాలా బాధపడ్డాం మేము. వాళ్ళు దాబాలో మేము ఉన్నటువంటి విధానం అంతటిని కూడా మీరు చూడండి మిత్రమా. ఈ దాబా ఓనర్ అండి మాకైతే చకచక మరి చపాతీలు అవి ఏమంటారు పుల్కాలు ఎన్ని తిన్నాం? 70 తిన్నాం. ఎంతమంది? ఒక 15 మంది వచ్చాము. 70 పుల్కాలు తిన్నాము. టేస్టీ కర్రీ చేశారు, చాలా బాగా అందించారు, చాలా స్పీడ్గా చేశారు. మరి అంత స్పీడ్గా చేసి ఇంత 15 మందికి క్షణాల మీద చేసి అందించారండి వాళ్ళైతే. ఇదిగోండి వాళ్ళ పొయ్యి, అదిగోండి పుల్కాలు చూడండి. ఇదిగో చూసారా, మాకు అందించడానికి ఎంత పెద్ద ఈ రొట్టెల కర్రలు ఉన్నాయో ఇక్కడ. చాలా అసలు ఎంత స్పీడ్గా 3 కర్రలతో అందించారు మాకైతే. ఇదిగో చూడండి, ఇవి పుల్కాలండి. ఇంకా చేస్తూనే ఉన్నారు. మాదైతే అయిపోయింది తినడము, చేస్తున్నారు. ఇదిగోండి పొయ్యి చక్కగా మండుతుంది అన్న. ఇదిగో మా డేక్ష అయితే ఖాళీ అయిపోయింది చూడండి. చూడండి ఎంత బాగుందో. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అప్పుడప్పుడు మరి కుటుంబంలో birthday ఉన్నప్పుడు పెద్ద హంగామా చేయకుండా మరి మన వాళ్ళైతే చిన్న చిన్న దాబాలకు వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, దానివలన పిల్లలందరూ కూడా ఇక్కడ రావడానికి ఇష్టపడుతున్నారు. చూడండి అన్ని బాగున్నాయి. తర్వాత ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్స్ కూడా మేము తాగాము. ఇదిగో చూడండి దాబా వాళ్ళు మరొకసారి. ఓకే.
అయిపోయాను.
చూడండి మిత్రమా, మా మర్దల birthdayకి మేము సరదా సరదాగా ఉన్నాం.
నీకెవడు యాక్షన్ ఎక్కడా? ఇట్లా ఫోటో దిగుదాం.
చూడండి, ఇదిగోండి.
రావాలి రావాలి, ఫోటో దిగుదాం రండిరా.
చూడండి మిత్రమా, అందరూ కూడా ఎంత హ్యాపీగా మరి చిన్న చిన్న ఫంక్షన్లు, చిన్న చిన్న బర్త్డేల్ని ఇలాగ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం. చూడండి, ఇక్కడ దాబాకు వచ్చాము. ఇదిగో రాంబాబు ధాబా.
నువ్వురా పోనీ.
రండి వత్తరా రారా దా సైమన్, ఏం కాదు కానీ
మా మర్దల్ birthday సందర్భంగా ఈ యొక్క స్థలానికి వచ్చాం.
ఇప్పుడు బ్రో ఫోని
చిన్న ముక్క పెట్టు, నాకు పెట్టకు, నాకు పెట్టకు, నేను అసలు.
చూడండి పిల్లలు ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు మిత్రమా. ఫ్యామిలీ 3 ఫ్యామిలీలు గ్యాదర్ అయ్యాము. చక్కగా birthday
ఇద్దరు ఇద్దరు
సెలబ్రేషన్ చేస్తున్నాం. మా అమ్మాయి వాళ్ళిద్దరు,
హాయ్ ఫ్రెండ్స్. బావద్దువా? అరే నేను తుడుచుకుంటారా?
మా మేనల్లుళ్ళు ఇద్దరు,
బర్త్డే తెలియాలా?
ఏం కాదు, ఏం కాదు. బర్త్డే నీదేం తెలియాలి, లేదా ఈ పొడుగు బాబుల ముందు తెలియదు.
<laughs>
అరే అది చాక్లెట్ నాదేరా.
మా మరిది జోక్ చేస్తున్నాడు.
రన్నింగ్ కావాలి.
హలో
నువ్వు ఇటు తిప్పితే నేను వెళ్ళిపోతా.
ఇదిగో చూడండి ఎన్ని కెమెరాలు మరి వీడియోగ్రాఫర్లు ఉన్నారో చూడండి.
రండి, ఇంకా మీరిద్దరే సైమన్ గణేష్ రావాలి.
నీ వద్దులే అత్తయ్య,
కొడతా మళ్ళీ మా అమ్మతో స్పెషల్ బ్లాగ్ పెడతా. ఇట్లా తెల్లగా చేయండి. అది తెల్లగా చేయండి.
ఏ వాడు ఇవాళ తెల్లగున్నాడు వాడు.
నేను అటు రాను. ఓకే.
ఏ తెల్లగున్నావురా
ఎవరా మీరంతా నన్ను ముందు పెట్టి?
ఏంటి అంకుల్లాగా నుంచున్నారు ఏంటి వాళ్ళిద్దరు?
అంటే బాడీ గార్డులు ఇద్దరు. అరే అట్లా కాదురా గణేష్, ఇట్లా నిలబడాలి. బాడీ గార్డులు మీ ఇద్దరు.
అది ఇప్పుడు నేను కొంచెం నా తాటే కదా.
బర్త్డే కేక్ కటింగ్ అయిపోయింది మిత్రమా.
మూత తీయని అత్తగారికి దండాలు.
God bless you, God bless you. తెల్ల పిల్ల ప్రాప్తి.
అన్నా మరి ఇంతసేపు అన్న.
తొందరగా.
మీరు తీసినా తీపినా మొత్తం తీసేస్తుందిరా. అందరిది బట్ట బయలు చేసేటట్టుంది.
మొన్న బోట్ వీడియో చూడాలి నువ్వు, మర్చిపోతుంది మామూలు.
బాయ్ ఫ్రెండ్స్,
రెడీ?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
అలాగా అనుకోతాను.